హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను అందమైన జీవితం అని ఒక ప్రోగ్రాం వస్తుందిగా సుమన్ టీవీలో, ఆ ప్రోగ్రాం గురించి చిన్న విషయం చెప్దామని నేను వీడియో పెట్టానండి. మేము కూడా ఆ ప్రోగ్రాం చూస్తున్నాం కదా, నువ్వేంది చెప్పేది అనుకుంటున్నారా? లేదండి, ఇంకా కొత్తగా అందులోనే కొత్త విషయం చెప్దామని నేను ఈ వీడియో పెట్టాను. నా వీడియో ప్రతి ఒక్కరు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అయితే ఆ ప్రోగ్రాంలోకి వెళ్దాం. ఆ ప్రోగ్రాంలో ఒక అమ్మాయి డాక్టర్ గారికి ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి, నా భర్త నాకు నా పెళ్ళి ఒక సంవత్సరం అయింది, నాకు విడాకులు ఇస్తా అంటుండు, నాకు డైవర్స్ ఇచ్చేయి అంటుండు డాక్టర్ గారు అని ఫోన్ చేస్తే, ఎందుకమ్మా ఏం జరిగింది అని అడిగిండండి. అడిగితే ఏం లేదండి, నా తప్పు ఏం లేదు, ఎందుకో ఒక సంవత్సరం అయింది మా పెళ్ళి అయ్యి, నా భర్త విడాకులు ఇయ్యి అని అంటున్నాడు, నాకెందుకో అర్థం కావట్లేదని అమ్మాయి చెప్పింది. అయితే సరే అమ్మ ఫోన్ కలుపు మీ ఆయన కానీ ఫోన్ కలిపి ఫోన్ మాట్లాడితే ఆయన ఏం చెప్పిండంటే, ఈ అమ్మాయి పెళ్ళి కాకముందే ఒక అబ్బాయిని లవ్ చేసింది, ఆ అబ్బాయితో ఫిజికల్గా కలిసింది. ఫిజికల్గా కలవడం ఏంటండి, లవ్ చేస్తే చేయండి అమ్మాయిలు, లవ్ చేస్తే చేయండి, కానీ తప్పండి, అలా కలవద్దు. ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా కూడా ఆకుకే ముప్పు. అందుకని మనం ఆడవాళ్ళం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉందాం. అప్పుడు డిగ్రీ చేసే రోజుల్లో ఒక అబ్బాయిని ప్రేమించింది, ఆ అబ్బాయి కడుపు చేసిండు, నాకు తెలియదు నువ్వు ఎవరో అనుకొని వెళ్ళిపోయిండు అతను. వెళ్ళిపోతే ఇప్పుడు ఎవరు బతుకు బస్టాండ్ అయింది? ఈ అమ్మాయిదే. ఈ అమ్మాయి ఆ హాస్టల్లోనే ఉండి ఒక సంవత్సరం వరకు ఆ కడుపు అలాగే ఉంచుకొని ఆ హాస్టల్లోనే సంవత్సరం వరకు ఉండి ఒక బిడ్డకు తల్లి అయి చిన్న పాపను తీసుకెళ్ళి అనాథాశ్రయంలో వేసి ఇంటికి వెళ్ళింది. ఎందుకంటే ఇంటికి వెళ్తే అమ్మ నాన్న వాయగొడతారు కదా, అందుకని ఆ పిల్లని తీసుకుపోయి, చిన్న పాపని తీసుకుపోయి అనాథాశ్రయంలో వేసి ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళాక అమ్మ నాన్న ఏం చేసిరు, అమ్మ నా బిడ్డ ప్రతివత, నా బిడ్డ మంచిదే అనుకొని మంచి సంబంధం చూసిరు, పెళ్లి చేసిరు. పెళ్లి చేసిన తర్వాత, పెళ్లి అయినాక ఒక 6 నెలల తర్వాత ఆ భర్తను చెప్పిందటగా, ఇగో నేను ఒక అనాథాశ్రయంలో చిన్న పాపను చూశానండి, ఆ చిన్న పాపను తీసుకొని మనం పెంచుకుందామండి, ఆ పాప అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పిందట. చెప్తే ఆ అబ్బాయి ఏమనుకుండంటే, అమ్మో నా భార్య ఎంత మంచిదో, మంచి మనస్తత్వం ఉన్న భార్య నాది అనుకొని, సరేలే నీ మాట నేను ఎందుకు కాదంటే సరేలే తీసుకొచ్చుకొని పెంచుకుందాం అని ఆ అబ్బాయి చెప్పిండట. చెప్పిన తర్వాత ఇంకా కొన్ని రోజులు అయింది. తర్వాత ఈ అబ్బాయికి అసలు విషయం తెలిసింది. ఆ అమ్మాయి అయితే ఆడ వేరే ఊర్లో ఉండి హాస్టల్లో ఉండి ఒక అబ్బాయిని లవ్ చేయడం, కడుపు చేసుకోవడం, ఒక పిల్లకు తల్లి కావడం, ఆ పిల్లని తీసుకుపోయి అనాథాశ్రయాలు వేయడం అవన్నీ తెలిసింది ఆ అబ్బాయికి. తెలిసి అప్పుడు ఆ అబ్బాయి చెప్పిండు, డాక్టర్ గారు నేను ఇలా ఇవన్నీ తెలుసుకున్నాను, నేను నా భార్య ఇలాంటిది కాబట్టి నేను అసలు నా భార్య వద్దు నాకు, నేను విడాకులు ఇచ్చేస్తాను అని చెప్తున్నాను అన్నాడు. అంటే ఆ పిల్లకు చూడు ఎంత పెద్ద గుండె, హాస్టల్లో ఉండి ఒక పిల్లగానికి లవ్ చేసి కడుపు చేసుకొని సంవత్సరం దాకా ఇంటికి వెళ్ళకుండా ఉండి ఆ పిల్లని తీసుకుపోయి అనాథాశ్రయంలో వేసి ఇంటికి వెళ్తుందా? అంత గుండె అండి. మా రోజుల్లో కనీసం అబ్బాయి అంటే ఇలా తల ఎత్తి కూడా చూడలేదు మేము, అలా ఉండేది మా రోజుల్లో.
ఆ అమ్మాయి చూడు ఎంత గుండె, అబ్బో అది చూస్తే నాకైతే తలకాయ తిరిగింది, అమ్మో ఇలాంటి వాళ్ళు కూడా ఉండరా లోకంలో అని. అయిన తర్వాత అందుకని ఇలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఫేస్బుక్లో యూట్యూబ్లో ఫేమస్ అయిన పాట, కాలు జారిన తల్లి ఎవ్వతో కళ్ళ కాపురం ఎక్కిన తండ్రి ఎవ్వడో, తప్పు చేసిన వాళ్ళు తప్పించుకున్నారు, తలరంపులతో నేను తలదించుకున్నాను, కరుణ లేని ఓ తల్లిదండ్రులారా, కరుణ లేని ఓ తల్లిదండ్రులారా, నాలాగా ఎవ్వర్ని పారేయకండి, తెగిబడ్డ నిండు చుక్కనా చత్తకుండి కాడి కుక్కనా, తెగిబడ్డ నిండు చుక్కనా చత్తకుండి కాడి కుక్కనా, ఏ తల్లి కన్నా బిడ్డనో నేను, ఏ అయ్య కన్నా కొడుకునో, ఏ తల్లి కన్నా బిడ్డనో నేను, ఏ అయ్య కన్నా కొడుకునో. అవునండి, ఈ పాట ఈ ఈ టాపిక్ ఈ పాట కుదిరింది అని నేను ఈ విషయం చెప్పి ఈ పాట పాడానండి. నా పాట నచ్చితే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, please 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 like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.